రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఛార్జీల బాదుడిపై ysr కాంగ్రెస్ పార్టీ పోరుబాటు నిరసన కార్యక్రమం చేపట్టింది. శుక్రవారం విశాఖ దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త మరియు మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ ఆధ్వర్యంలో విశాఖపట్నం జగదాంబ జంక్షన్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం నుండి పాదయాత్రగా బయలుదేరి నగరంలోని గ్రీన్ పార్క్ దగ్గర గల ఏపీఈపీడీసీఎల్ కార్యాలయం వరకు జరిగింది. అనంతరం కార్యాలయంలోని ఉన్నతాధికారికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, 15,500 కోట్ల భారం ప్రజల మీద మోపడం భావ్యం కాదని, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి అందించిన 45,000 యూనిట్ల నాణ్యమైన ఉచిత విద్యుత్ని కూడా పక్కదారి పట్టించారని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని, ప్రజలపై మోపిన ఛార్జీల భారాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ Christian minority chairman John Wesley, రాష్ట్ర అధికార ప్రతినిధి కొండ రాజీవ్ గాంధీ, దక్షిణ నియోజకవర్గ కార్పొరేటర్లు మాసిపోగు రాజు, చెన్నా జానకిరాం, తోట పద్మావతి, కోడిగుడ్ల శ్రీధర్ పూర్ణమి దంపతులు, దక్షిణ నియోజకవర్గం వార్డు అధ్యక్షులు పీతల వాసు రమేష్, పోతుస్వామి, దశమంతుల మాణిక్యాలరావు, కనకరెడ్డి, మైకేల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళేమో ప్రజలందరికీ కూడా మోసం చేశారు. బట్ ఆఫ్టర్ కమింగ్ ఇమీడియట్లీ 15,000 కోట్ల రూపాయలేమో ఈరోజు ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు. అది ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేమైతే కోరుతా ఉన్నాము. First demand. Second demand ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగానికి సుమారు 45,000 కోట్ల నుండి 50,000 కోట్ల వరకు కూడా ఉచిత కరెంటుకేమో ఈరోజు నాణ్యమైన ఉచితమైన కరెంటు 9 గంటలు ఇచ్చారన్నమాట. అది ఈ రోజేమో దాన్ని పక్కదారిని పట్టిస్తూ ఉన్నారు. ఎక్కువ ఫార్మర్స్కి every year they used to give 1,000 crores of at the rate of ₹1.50 subsidy current అన్నమాట, ఎక్కువ ఫార్మర్స్. అది కూడా ఈ రోజు ఏమో పక్కదారిని పట్టిస్తూ ఉన్నారు. డిస్కామ్స్కి చంద్రబాబు నాయుడు అప్పులు చేసి వెళ్ళిపోతే 45,000 కోట్ల డిస్కామ్స్కి నిధులు సమకూర్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆ డిస్కామ్స్ మళ్ళీనేమో అప్పుల పాలు చేస్తా ఉన్నారు. ఫీడర్ అప్లిఫ్ట్మెంట్ కోసం అని చెప్పేసి సుమారు 14,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేశారు for the last 5 years. 5 years every word which he has uttered అతనేమో నిలబెట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమో వచ్చిన తర్వాత నిలబెట్టుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. What promise you assured the people, ఆ ప్రామిస్ నిలబెట్టుకోండి. కరెంట్ రేట్లు పెంచము అని చెప్తున్నారు, దయచేసి పెంచము. ఇంకోటి చేస్తాం ఏంటంటే యూజర్ ఛార్జెస్ అని చెప్పేసి ఈ నీటి పారుదల కోసం చెప్పి అయ్యే ఖర్చు కానీ, లేదనుకుంటే శుద్ధి చేయడానికి నీటి శుద్ధి చేయడం కానీ, యూజీడీ శుద్ధి చేయడం కానీ, రాష్ట్రం మొత్తం మీద అయ్యే ఖర్చులన్నీ కూడానేమో యూజర్ ఛార్జెస్ అని చెప్పేసి వినియోగదారుల మీద ఏమో పెడతామని చెప్తారు. వినియోగదారులు ఏమో ఈరోజు అన్న ఏమన్నారంటే అతనేమో వినియోగదారులే కరెంట్ అమ్ముకునేలా మేము చేస్తామని చెప్తున్నాను అనమాట. అది లేదు. ఆ పాప మేము ఒప్పందం చేసుకుని ₹2.49 ఏమో దాన్ని ఎంతో బ్లర్ చేశారనమాట. The dub wrong way అన్నమాట వాళ్ళ ఎలో మీడియాతో అనమాట. గతంలో చంద్రబాబు నాయుడు ఏమో ₹4.89 ఏమో ఒప్పందం చేసుకుంటే ఏదైతే సోలార్ ఈ విండ్ పవర్ ఉందో అదే విండ్ పవర్ని జగన్మోహన్ రెడ్డి గారు ₹4.45 చేసి for the next another 25 ఇయర్స్లోనేమో 1 lakh crores of rupees ఏమో ఆదాయం చూపించేలాగా, వనరులు అంటే ఆదాయం సృష్టించేలాగేమో ఇన్ the విద్యుత్ ఏమో చేస్తేనేమో దాన్ని రాంగ్ మెసేజ్ డబ్ చేసే ప్రజలకు అన్నమాట.
విండ్.
ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఓన్లీ రిక్వెస్ట్, మా డిమాండ్ is పెంచేవన్నీ కూడా తగ్గించాలి. తగ్గించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాము ఉంటాం. ఇది చాలా శాంతియుతంగా చేస్తాం, తర్వాత విప్లవాత్మకంగా చేస్తాం. అది మాత్రం మీకు గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇది మీరు మెసేజ్ పాస్ చేయండి for the upper officers. Definitely we are going to be, I mean, my